జీవోలు జీతాలు జీవోలు జీతాలు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత. జీవోలు జీతాలు జీవోలు జీతాలు.
ఐదు నెలలు ఇది రన్నింగ్ నెలలు, ఐదు నెలలు రన్నింగ్ నెలలు ఎంఎన్ఓ పనిచేస్తా. ఐదు నెలలు జీతం లేదు. మా పిల్లలు ఉన్న నలుగురు స్కూల్లో చదువుతారు, రూమ్ కిరాయి వెళ్ళాల. మా బతుకు కొట్టాలంటే అందరు యూనియన్ ప్రెసిడెంట్ చెప్పిండు రమ్మని అందరికి. బాకీలు తీసుకొని పైసలు లేకుండా బండి కిరాయి లేకుండా ట్రైన్తోనే వచ్చినాం. పదిహేను మంది ఉట్నూరు గడుస్తున్నా.
మరి ఐదు నెలల నుంచి ఉంది.
ఏం చేస్తాం, ఆడ ఈడ బాకీలు చేసి గడుపుతాం. బాకీలు అడగదా రూమ్ కిరాయి చేసి ఖాళీ చేయమని చెప్తున్నారు. ఎట్లా ఎట్లా ఖాళీ చేస్తారు? నెలలు అంటే ఏంది సార్, ఎట్లా బతుకుతారు? రెగ్యులర్ వాళ్ళు కరెక్ట్ జీతం వస్తుంది, మాకు అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఎందుకు రాదు? మళ్ళీ అలా కింద పడి జీతం చేయాలి మేము.
కష్టపడేది మేమే ఎక్కువ,
వాళ్ళు పని చేస్తారు అంతే, మేము కూడా అంతే పని చేస్తాం.
కష్టపడి పని చేస్తాం.
వాళ్ళకన్నా ఎక్కువ పని చేస్తాం, పోస్ట్ మాస్టర్ చేస్తాం. మేము జీతాలు మాకు కావాలని వచ్చినాం.
ఆ.
వస్తే మాకు మా యూనియన్ ప్రెసిడెంట్ సార్కి అలాగే ఇలా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకుపోవడం పద్ధతి అది. మేము మా పరిస్థితి చెప్పేందుకు వచ్చినాం.
ఎక్కడోళ్ళు అక్కడ అరెస్ట్ చేసిరే, రాకుండా ఇక్కడికి రాకుండా ఎక్కడ
ఆ.
మాకు జీతాలు కావాలి, మాకు వచ్చేటి జీతమే యూనియన్ అని వస్తే అరెస్ట్ చేసి తీసుకుపోతున్నారు.
ఆ.
మేము ఏమైనా లొల్లి చేస్తున్నామా, గవర్నమెంట్కి ఏమైనా కొడుతున్నామా?
ఆ.
అడిగేది మా జీతమే.
ఉమ్.
పెంచుతాని రెండు సంవత్సరాలు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు హాస్పిటల్ ఎక్కువ
ఆ.
కాదే
పనిచేసేటోళ్ళు వాళ్ళే అని రేవంత్ రెడ్డి ఫస్ట్ మాట అదే చెప్పిండ్రు.
ఉమ్.
మేము గెలిపించింది తప్పు అయిపోయింది కాంగ్రెస్కి అంతే. అప్పుడు మస్తు వస్తుంది, ఇప్పుడు అసలు కదా. అది పదిమూడు వేల జీతం కూడా ఐదైదు నెలలు ఇవ్వకపోతే ఎట్లా బతుకుడు? పంతొమ్మిది వేల ఐదు వందలు మాకు గవర్నమెంట్ ఇచ్చేది. కటింగ్ కాగా కాంట్రాక్ట్ పెట్టి ఆ కాంట్రాక్ట్ దోచుకొని కమిషన్ వాళ్ళు దోచుకొని మాకు రాక అవి వచ్చేటి కూడా ఇయ్యమని చెప్పి మేము ధర్నా చేస్తే అరెస్ట్ చేసుకుంటే ఎంతకన్నా సన్యామం ఇది మేము చెప్తున్నాం అంతే.
కమిషన్ వాళ్ళు దోసుకోగా.
వాళ్ళ పనులు కూడా మేమే చేస్తాం.
ఏం ఏం చెప్తారు ఇంకా రేవంత్ గవర్నమెంట్కి ఏం చెప్తారు?
పొద్దున్న రాగానే ఏం పట్టించుకుంటలేరు కదా సార్.
ఆ.
తినడానికి తిండి లేదు సార్, చెప్పుకోవడానికి చిగ్గుపోతుంది సార్. పది మందిలో అంత కఠినమైన చర్యలు దిగట్టేస్తున్నాం సార్ మేము. అక్కడ ఇంత ఘోరమైన పరిస్థితి. ఇరవై ఆరు సంవత్సరాల నుండి మాకున్న తిప్పలు ఇవే సార్.
మేము ధర్నా చేస్తే అరెస్ట్ చేస్తారా సార్? గవర్నమెంట్ ఇది అరెస్ట్ చేస్తారా?
ఎవడొచ్చినా కూడా ఏజెన్సీ వాడు కొత్తడు వస్తాడు, మళ్ళీ కొత్తడు వస్తాడు, వీళ్ళకి సంబంధించిన వాడే వస్తాడు సార్. అక్కడ వాని టార్చర్ భరించలేం, అక్కడ ఉన్న స్టాఫ్ రెగ్యులర్ వాళ్ళే భరించలేం.
ఉమ్.
మాకున్న అంత ఘోరంగా సార్ సార్ ఎందుకు ఇలా అసలు మేము ఎందుకు బతుకుతున్నాం అనే ఫీలింగ్లో ఉండిపోతున్నాం సార్. అక్కడ
ఐదు ఐదు నెలల నుంచి ఐదు నెలల నుంచి జీతాలు రాకపోతే ఎట్లా ఉంది మీ పరిస్థితి?
జీతాలు కావాలని వస్తే ఐదు నెలలు
ఎట్లా సార్ మొత్తం బాకీలో కిరాణా కొట్టోడు కూడా సామాన్ ఇస్తలేడు సార్. ఇప్పుడు వెయ్యబో అంటుడు సార్ వాడు,
ఆ. ఆ.
వస్తే కూడా సార్, వస్తే కూడా
పాత కట్టండి తీసుకోండి అని అంటుడు సార్. వాళ్ళు
మరి ఏమంటారు రేవంత్ మంత్రిని కావచ్చు ముఖ్యమంత్రి అడుగుతే?
వాళ్ళు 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 ఏం సపోర్ట్ లేదు.
అందరికీ మా ప్రెసిడెంట్ సారు, మా యూనియన్ ప్రెసిడెంట్ సారు
అత్తయ్య అత్తయ్య అనే బాధ తప్ప వేరేది ఇప్పటిదాకా ఏం లేదు సార్.
ఆ.
ఇప్పుడు దసరా వస్తుంది సార్, దీపావళి వస్తుంది సార్, పిల్లలు చదువుతుర్రు, ఒక్కొక్కళ్ళకి ఫీజులు కట్టలేకపోతున్నాం సార్. స్కూల్ నుండి పంపిస్తున్నారు సార్ బయటకి.
ఆ.
ఘోరమైన పరిస్థితి సార్, ఎవరికి చెప్పుకుంటారు, సాయం చేస్తలేడు. ఇంకా కొంత ఘోరమా సార్.
ఆ. తినడానికి తినడానికి దొరుకుతుంది
తిండి తిండి కూడా లేదు సార్, అది కూడా కష్టమే సార్, అతి కష్టం.
లేదు లేదు లేదు,
మేము చేసేది పదిహేను వేలు పన్నెండు వేల జీతంకి ఏమొస్తుంది సార్ మాకు?
అది అది కూడా ఇస్తలేరా?
అది కూడా చక్కగా వస్తలేదు సార్, అది ఘోరం సార్.
ఆ, స్కూల్
పిల్లల్ని అయితే బయట కొట్టేస్తుర్రు,
మరి ఇప్పుడు బయటకు వెళ్ళి కొడితే ఎట్లా చదువుకుంటారు మరి వాళ్ళు?
ఇంటికాడ కూకునే ఉన్నాం.
బతిలాడుతున్నాం సార్. ఇంటికాడ ఉంటుర్రు వారం వారం రోజులు పోయి కాలు పట్టుకుంటున్నాం సార్. రేపు వస్తే ఎల్లుండి వస్తే ఇంకో నెల వస్తాయి.
సార్, ప్రిన్సిపాల్కి కాళ్ళు పట్టుకుంటున్నాం.
ఆ.
జీతం వస్తే
ఇట్లాంటి పరిస్థితి సార్ మాది.
పిల్లలకు
ఇంత
చాలా ఇబ్బంది.
ఒక్కొక్క సంవత్సరం
ఘోరంగా మేము చేస్తున్నాం సార్.
అంటే ఎన్ని మీరు ఎన్ని రోజుల నుంచి చెప్తుంటే రేవంత్ రెడ్డి ఏమి స్పందన లేదా?
ఎవ్వరు పట్టించుకుంటలేరు సార్. ఏ స్పందన లేదు, ఏం లేదు.
ఆ.
చేస్తే చేయండి, లేకపోతే బంద్ కానీ కాంట్రాక్టర్ అక్కడికి వెళ్ళి ఏజెన్సీ వాళ్ళు తీసుకున్న వాళ్ళు చేస్తే చేయరాబాయ్, లేకపోతే బంద్గా అంటాడు, వేరే పెట్టుకుంటా.
వేరే దగ్గర లక్ష.
మేము మహబూబాబాద్ జిల్లా జిల్లా గార్ల నుంచి వచ్చామండి. మాకు గత ఐదు నెలల నుంచి రావట్లేదు.
ఆ. ఆ.
ఈసీజీ టెక్నీషియన్ నేను. మాకు ఎప్పుడూ ఆపలేదు. ఈసారి ఐదు నెలలు అవుతుంది. ఎలా బతకాలి, ఎలా ఉండాలి అసలుకు పిల్లలను పట్టుకొని మేము. అది కాకుండా ఫేస్ యాప్ అని కొత్తగా వచ్చింది, ఆ ఫేస్ యాప్ కూడా వేస్తున్నాము.
ఉమ్.
కానీ జీతాలు లేక చాలా కష్టపడుతున్నాము. ఆ జీతం వచ్చేసేసి ఇరవై వేలు వస్తుందండి, ఇరవై వేలు వస్తుంది.
ఇరవై వేలు వస్తుంది. మరి ఇప్పుడు అది అది రాకపోతే ఎలా గడవాలి? కనీసం ఐదు నెలలు అంటే ఒక లక్ష రూపాయల దాకా.
చాలా అవును సార్, చాలా ఇబ్బంది అవుతుంది సార్ అసలుకు.
ఆ. ఆ.
తిని తినక చాలా జీతాలతో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలకే చేస్తున్నాం సార్ మేము.
ఆ.
ఎలక్ట్రీషియన్లకి అయితే పద్దెనిమిది వేలే సార్.
ఆ. అంటే ఈ ఈ పరిస్థితి ఎట్లా చూస్తారు?
ఒక ఎఫ్ఎం
అంటే మీరు సేవ చేయాలి, మీరు సేవ చేయకపోతే ఆరోగ్యంగా.
అవును సార్. ఇప్పుడు సీజన్ సీజన్ కూడా మాకు అసలు లీవ్లు ఇవ్వమంటే ఇవ్వట్లేదు, చాలా ఇబ్బంది పెడుతున్నారు.
ఆ.
మేము ఇట్లా వస్తున్నాము కమిషనరేట్కి అనేసి అంటే మేము లీవ్లు ఇవ్వమనేసి అంటున్నారు.
ఆ.
చాలా ఇబ్బంది పెడుతున్నారు. అసలు గడవకుండా మా పిల్లల ఫీజులు కట్టకుండా ఉంటున్నాం. మళ్ళీ అప్ అండ్ డౌన్ కూడా చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ముప్పై కిలోమీటర్ల దూరం మేము పొద్దుగాల ఏడింటికి లేసేసి మేము వచ్చే వరకు ఎనిమిది అవుతుంది.
ఉమ్. ఉమ్.
మళ్ళీ వెళ్ళేటప్పటికి మళ్ళీ రెండున్నర మూడు పంపిస్తారు.
ఉమ్.
మాకేమో జీతాలు లేవు, ఏం లేవు. కరోనా టైంలో కూడా చేస్తాం సార్, కరోనా టైంలో చేసాము, ఇప్పుడు చేసాము.
ఆ.
అసలు మాతో పాటు గొడ్డు చాకరీ చేపిస్తున్నారు. అవుట్సోర్సింగ్ అంటే అసలు వాల్యూ లేకుండా తీసేస్తున్నారు సార్.
ఆ.
గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఏమో మంచిగా ఉంటున్నారు. మేము దాదాపు ఒక్క ఇప్పుడు మాకు టీవీవీపీలో మేము చేయబట్టి ఒక ఎక్స్రే డిపార్ట్మెంట్లో చేస్తున్నాము. దాంట్లో అది కాకుండా ఈ ఓపీ రాపిస్తున్నారు సార్ మాకు.
ఉమ్.
నాది ఈసీజీ టెక్నీషియన్. ఆ పని అసలు చాలామంది లేరు కూడా, లేకుండా అసలు వాళ్ళు ఒక ఒకళ్ళు నలుగురు అసలు
ఉమ్. గతంలో ఎప్పుడన్నా ఐదు నెలల జీతం ఆగిపోయి ఆగిందా మీకు?
లేదండి సార్, ఆగలేదు సార్.
ఆ. ఇప్పుడు ఇప్పుడు ఆగింది.
ఒక రెండు నెలలు రెండు నెలల్లో కూడా ఒక నెల ఉంచేసినా ఒక నెల ఇస్తారు, మూడు నెలలు అయినా కూడా రెండు నెలలు ఇచ్చేసి ఒక నెల.
ఆ.
ఈసారి అలా ఉన్నది.
మరి ఎట్లా మరి మీకు తినడానికి తిండి ఎట్లా ఎట్లా?
తినడానికి చాలా ఇబ్బంది అవుతుంది సార్. మళ్ళీ ఏదో రేషన్ బియ్యం అని అవన్నీ ఇవన్నీ చేసుకొని అట్లా తినేస్తున్నాం, కానీ చాలా ఇబ్బంది అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఏదో భర్తలు కూలీ నాలు చేసుకుంటాం, మేము చేసుకోవడం తప్ప ఎప్పుడూ లేదు.
దారుణం. ఆ.
అది రెగ్యులర్ చేస్తారేమో ఆశతో మేము చేస్తున్నాం సార్.
ఆ. ఆ, రెగ్యులర్ దేవుడు ఎరుగు కానీ ఉన్న ఉన్న ప ఉన్నవన్నీ ఇస్తలేరు కదా జీతాలు.
రెగ్యులర్ కూడా లేదు అసలు, ఉన్నదానికే ఇస్తలేదు, ఇవి కూడా ఇస్తలేరు సార్ అసలు.
ఆ.
చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే మీ దృష్టికి తీసుకొని వచ్చి ప్రభుత్వం దృష్టికి మాకు ఇవ్వవలసిందిగా కోరుచున్నాం సార్ మేము, సీఎం దృష్టికి.
ఓకే.